హలో అండి, అందరికీ నమస్కారం. పూజా విధానాలు చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా. నా Pooja vidhanam సింపుల్గా ఎలా చేసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నాకు నచ్చిన విధంగా పూజ అనేది చేస్తున్నాను. అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను మొదటిగా రేపు శుక్రవారం అనగా ఈరోజు గురువారం సాయంత్రం పూజా సామాగ్రి మొత్తం తోమి తుడిచి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను వినాయక స్వామి ఇత్తడి పళ్ళెం అయితే తీసుకొని దానికి గంధం బొట్లు అలాగే కుంకుమతో అయితే అలంకరించుకొని పక్కన పెట్టుకుంటాను. అదే పళ్ళెంలో నేను 2 దీపాలైతే వెలిగించి దేవుని గదిలో అయితే పెడతాను. అలాగే మిగిలిన వాటికన్నింటికి బొట్లు పెట్టి కుంకుమతో అలంకరించి పక్కనైతే పెట్టేసుకుంటాను. అలా అలంకరించుకున్న తర్వాత నేను కొన్ని పువ్వులైతే తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి చామంతి పువ్వులు అలాగే కొన్ని రోజా పువ్వులు అయితే తెచ్చాను. వీటిని రాగి చెంబులో అలాగే పంచపాత్రలు అయితే వేసి తరువాత పక్కనైతే పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి అన్నింటిలో పువ్వులైతే వేసేసాను. వేసేసిన తర్వాత దేవుని గదులైతే పెట్టేస్తాను. ఇక దీపారాధన కోసం ప్లేట్లు అయితే దీపాలు అయితే పెట్టేస్తున్నాను. వీటిని తీసుకెళ్ళి దేవుడి గదిలో దీపాలు అయితే వెలిగించేస్తాను. ఇక ప్రసాదం పెట్టేసి దీపం అయితే పెట్టేస్తే దేవుని గదిలో అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక్కడ వచ్చేసి రాగి చెమ్ముని తలుపు వెనకాల డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టకూడదు. దానికోసం నేను వచ్చేసి ఒక చెక్కనైతే తీసుకున్నాను. దానికి పసుపు కుంకుమ అనేది రాసి ముగ్గుతో ముగ్గు వేసేసి దానిపైన రాగి చెంబు అనేది పెడతాను. ఇక నేను రాగి చెంబుని తలుపు వెనకాల పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. నా Pooja vidhanam అయితే చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హాల్లో కృష్ణయ్యకు పూజ అనేది చేస్తున్నాను. ముందుగా కృష్ణయ్య దగ్గర ముగ్గు అయితే వేసేస్తున్నాను.
అలా ముగ్గు వేసేసిన తర్వాత ఒక గాజు సీసాలో నీళ్ళైతే నింపి అందులో పుష్పాలైతే వేసి అలంకరించుకుంటాను. ప్రతి ఇంట్లో రాధాకృష్ణుల బొమ్మ ఒక్కటైనా కంపల్సరీగా ఉండాలి. ఇక నాకు నచ్చిన విధంగా కృష్ణయ్యకు పువ్వులతో అలంకరించేశాను. అలా అలంకరించుకున్న తర్వాత ప్రసాదం పెట్టి హారతి అయితే ఇచ్చేసి నా పూజ అనేది కంప్లీట్ అయితే చేసేసాను. ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మరో వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.